శుభమస్తు. శ్రీరామ జయం. నిర్జల ఏకాదశి ఇరవై నాలుగు ఏకాదశులలో చాలా ప్రత్యేకమైనది. నిర్జల ఏకాదశికి ఉండే ప్రత్యేకత ఏమిటి? ఇరవై నాలుగు ఏకాదశులలో ఈ నిర్జల ఏకాదశి ఇంత ప్రత్యేకం అని మనకు పద్మపురాణం ఎందుకు వివరించింది? నిర్జల ఏకాదశి వెనకాతల ఉన్నటువంటి కథ ఏమిటి? పూర్వం పాండవులు జూదంలో ఓడిపోయి వనవాసం కోసం అడవులలో సంచారం చేసేటటువంటి కాలంలో ద్వైతవనం వద్ద వారు ఉన్న కాలంలో కృష్ణుడు వారి వద్దకు వచ్చాడు. కృష్ణుడు రాగానే పాండవులంతా పరమానంద భరితులై నమస్కరించి, ధౌమ్యుడు పురోహితుడు, ఇల్లాలు ద్రౌపది, తమ్ములు ఇంతమంది, అలాగే పరివార గణం, పరిచారకులు ఇంతమంది ఉన్న నేను అడవులలో ఇన్ని కష్టాలు ఎందుకు పడుతున్నాను అంటూ ధర్మరాజు అడగగా, ఈ కష్టాలన్నీ ఎలా తొలగిపోతాయి, నివారణోపాయం సెలవివ్వండి అని చెప్పగా అడిగినటువంటి ఆ ధర్మరాజు మాటకు కృష్ణుడు ఇలా చెప్పాడు. ఆ చెప్పిన వ్రత కథలలో ఒకటి సంకటహర చతుర్థి వ్రతం కాగా, రెండవది ఏకాదశి వ్రతం. పాండవులలో మీలో భీముడు ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే మీకు ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి వ్రతం అంటేనే ఉపవాస వ్రతంతో కూడుకొని ఉన్నది. ఈ భీముడికి వృకోదరుడు అన్న పేరు ఉంది. వృకము అంటే తొడేలు. తొడేలుకు ఉండే ఆకలి ఎలాంటిది అంటే డొక్కలు ఇలా లోనికి పోయినట్టుగా ఉంటాయి. నక్క తొడేలు చూడడానికి పక్క పక్కనే ఉంటాయి, కానీ తొడేలుకు ఉన్నటువంటి ఆకలి ఎంతటిది ఎంతటిది అంటే ఉజ్జాయింపుగా ఒక తొడేలు ఒక్కసారికి సుమారుగా అరవై నుంచి డెబ్భై లీటర్ల రక్తాన్ని అవలీలగా అలా తాగివేసి మళ్ళీ ఆహారం ఏదైనా ఉందా అని వెతుకుతుందిట. అంతటి ఆకలి ఉన్నప్పటికీ ఆ తొడేలుకు డొక్కలు లోనికే ఉంటాయి. మళ్ళీ నిరంతరం ఆహారం ఆహారం ఆహారం. భీమ భాగం అన్న పేరు మరి ఒకటి ఉంది. పాండవులు వారణావతం లక్క ఇంటిలో వారిని అంతం చేద్దామనే ప్రయత్నాన్ని తొలగించుకొని ఏకచక్రపురంలో బ్రాహ్మణ వేషాదులతో సంచారం చేసేటటువంటి కాలంలో తిరుపమెత్తుకొని యాచన చేసి తెచ్చిన ఆహారాన్ని కుంతీదేవి అలా ఉంచి సగభాగం భీముడికి ఇచ్చేది. అది భీమభాగం అంటే. ఏకాదశి వ్రతం చేయండి అని చెప్పిన ఆ కృష్ణుడు భీముడిని చూచి నవ్వగా భీముడు అన్నాడు, ఏకాదశి అంటే ఏమీ తినకుండా ఉండగలగడం కదా, నా వల్ల అయ్యే పని కాదే. దానితో కృష్ణుడు భీముడికి మినహాయింపును ఇస్తూ ఇరవై నాలుగు ఏకాదశులలో జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. ఈ రోజున నీరు కూడా తాగకుండా ఏకాదశి ఉపవాసం పాటించగలిగితే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాస వ్రతం పాటించిన పుణ్యఫలం లభిస్తుంది. కనుక భీమసేన, ఈ ఒక్క ఏకాదశి నీవు పాటిస్తే మిగతా ఏకాదశులు పాటించే అవసరం లేదు, హాయిగా భోజనం చేయవచ్చు. ఇలాంటి పరిహారాన్ని పరిమితులతో కూడుకున్న మినహాయింపును సూచించిన కారణం చేత ఈ జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో ఈ రోజున ఉన్న ఈ ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. నిర్జల ఏకాదశి వ్రతాన్ని మన అవకాశాలకు తగినట్లుగా నీరు తాకకుండా ఉండలేం కనుక గ్లాసులో నీరు పోసుకున్న సమయంలో ఒక్క తులసీదళం అందులో ఉంచి ఆ నీరు త్రాగవచ్చు. ఇందువలన ఏకాదశి వ్రతాన్ని పాటించే ఆ నియమానికి భంగం వాటిల్లదు. సమయానుకూలంగా నియమాన్ని తెలుసుకుని పాటిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. వ్రతాలన్నీ మన ఆరోగ్య పరిరక్షణ కోసమే. ఇది ధర్మ సూక్ష్మం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.